ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. నకిలీ విత్తనాలు అమ్మినా రవాణా చేసిన కఠిన చర్యలు తప్పవని, నకిలీ విత్తనాల విక్రయాల్లో తరచూ కేసులు నమోదైతే పీడీ యాక్ట్ అమలు చేస్తామని, నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాలకు సంబంధించిన సమాచారం పోలీసు వారికి అందించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పిలుపునిచ్చారు. నకిలీ విత్తనాల అక్రమ రవాణాను విక్రయాలను అడ్డుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు చేస్తున్నామని, అందులో భాగంగా శనివారం రోజున జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ సిరిసిల్ల పట్టణంలోని పెద్ద బజార్ నందుకల విత్తన దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఎలాంటి విత్తనాలు అమ్ముతున్నారు, బిల్ రసీదులను, విత్తన సంచులను పరిశీలించి మొదలగు అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాలను అడ్డుకోవడానికి పోలీసు వ్యవసాయ అధికారులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, వారి యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించడం జరుగుతుందన్నారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్న మరియు అమ్మిన వ్యక్తులపై పీడీ యాక్ట్ చట్ట ప్రకారం కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని తెలిపారు. రాబో నెల రోజులు చాలా కీలకమని, జిల్లాలో ఒక్క రైతుకు కూడా నకిలీ విత్తనాలతో మోసపోకుండా చూసే బాధ్యత వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులపై ఉంటుందని, జిల్లాలో ఉన్న ఫర్టిలైజర్ షాప్, సీడ్ షాప్స్ పై నిఘా ఉంచి నకిలీ విత్తనాల విక్రయాలను, రవాణాను అరికట్టడం జరుగుతుందన్నారు. రైతులు సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ షాప్ నుండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని సూచించారు. జిల్లా ప్రజలకు, రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ హండ్రెడ్ కి లేదా పోలీసు వారికి సమాచారం అందించాలని ఎస్పీ గారు సూచించారు. ఎస్పీ వెంట ఎస్డీఎస్పీ నాగేంద్రాచారి, సిఐ రఘుపతి సిబ్బంది ఉన్నారు.
అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహా కలిపి అన్ని సీడ్ షాప్స్ మనం చేస్తున్నాము. Stock register, open seed, fried seed. ఎందుకంటే ఫార్మర్స్ మనకి మోస్ట్ వాళ్ళకి కూడా జస్ట్ మనవి ఏంటి అంటే, మీకు కొన్నప్పుడు బిల్ తీసుకొని షాప్ నుండి కొన్నారు, ఎవరైనా కొన్నారు అంటే మీరు కొంచెం తగ్గించాలి. దానికి మన పోలీస్కి అడగాలి, లేకపోతే మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. ఎక్స్పైరీ కాకుండా ప్యాకెట్ సీడ్స్ కొనాలి పెడితే మీకు మంచి పర్సెంట్ బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా ఆప్షన్స్ ఇస్తున్నాం. స్టాక్ ఇది మెయింటైన్ మన జిల్లాలో త్రీ థౌజండ్ ఏకర్ ఇప్పుడు ఇస్తున్నారు కూడా. మనం మేక్ షూర్ that ఉంటుంది. అది.
ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఉందని కాంగ్రెస్ పార్టీ మానకొండూరు నియోజకవర్గం అధికార ప్రతినిధి పశువుల వెంకట్ పిలుపునిచ్చారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆది శ్రీనివాస్ మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల సోషల్ మీడియా కన్వీనర్ గా తిప్పాపూర్ గ్రామానికి చెందిన బెజ్జంకి శ్రీనివాసును నియమించారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పథకాలను ప్రజల్లో సోషల్ మీడియా ద్వారా చేరవేయాలని, మండలంలో చేపట్టే అభివృద్ధి పనులు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయాలని పసుల వెంకట్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలింగాపూర్ గ్రామ M P T C Kariveda Swapna, Karunakar Reddy, media cell convener Srinivas, Kasupaka Ramesh పాల్గొన్నారు.
శ్రీనివాసును సోషల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించడం జరిగినది. ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని, ప్రభుత్వం ఏ పని అప్పచెప్పినా తూచా తప్పకుండా ప్రజల కొరకు పాటుపడాలని, ప్రజలకు మేలు జరిగే ప్రభుత్వం నుంచి మేలు జరిగే విషయాలు ఏదున్నా ప్రజల చేరవేయాలని ఇల్లంతకుంట మండల సోషల్ మీడియా కన్వీనర్గా నియమించడం జరిగినది. ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజల పక్షాన మీరు పెట్టే పోస్టులు ఏవైనా కానీ ప్రజల పక్షాన ప్రజలకు మేలు జరిగే విధంగా ఉండాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
సిరిసిల్ల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ పునర్ప్రతిష్ఠ ఆరవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వందల చరిత్ర కలిగిన శ్రీ శాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ పునర్ప్రతిష్ఠ మహోత్సవం చేపట్టి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీదేవి భూదేవి సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. వేదమూర్తులైన బ్రాహ్మణ సమక్షంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు భారీగా తరలిరాగా వారికి అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
నారాయణాయ నమః. మా మధ్యాయాత్ర శ్రీమతే నారాయణాయ నమః. చతు చతుష్టీం చతుర్థం బోలం సమర్పయామి.
యం వస్త్రాణి వస్త్రం దద్యాత్.
అంటే చూస్తారు
ఇదేనట.
పక్క చెప్తారా?
మరి ఏం చేయాలి?
జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఫర్టిలైజర్ దుకాణాలపై పోలీసులు మెరుపు దాడి నిర్వహించారు. నకిలీ విత్తనాలపై ఆరా తీశారు. ఎల్లారెడ్డిపేట మండలంలో వెంకటాపూర్, బోపాపూర్, గొల్లపల్లి, ఎల్లారెడ్డిపేటలో ఉన్న పంతొమ్మిది ఫర్టిలైజర్ షాపుల్లో ఎస్ఐ రమాకాంత్ ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినా, సరఫరా చేసినా కఠిన చర్యలు తప్పవన్నారు. రైతులు లైసెన్స్ ఉన్న షాపులోని విత్తనాలు కొనుగోలు చేయాలని, ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే తమకు ఫిర్యాదు చేయాలని అన్నారు. బీసీల హక్కుల కోసం ఉద్యమిస్తున్న బీసీ సంఘం అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు జన్మదిన వేడుకలను సిరిసిల్లలో బీసీ సంఘాలు ఘనంగా నిర్వహించాయి. బీసీల కుల గణన కోసం అనుక్షణం తపిస్తున్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు జన్మదిన వేడుకలను బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరవేణి మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా బీసీల హక్కుల కోసం వారికి రావాల్సిన రిజర్వేషన్ల కల్పన కోసం అనుక్షణం తపిస్తున్న పర్ష హనుమన్లు మున్ముందు ఎన్నో పదవులు చేపట్టాలని కోరారు. బీసీల హక్కుల కోసం కేంద్ర రాష్ట్రంలో అనుక్షణం పోరాడుతూ బీసీలందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వీరవేణి మల్లేష్ యాదవ్, తడక కమలాకర్, ప్రసాద్, శ్రీకాంత్, తిరుపతి, శ్రీనివాస్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఉద్యమ నేత, బీసీ సమస్యలపై అహర్నిశలు పోరాడే అటువంటి వ్యక్తి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చే కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఆయనకి ఎల్లవేళలా మరెన్నో బర్త్డేలు చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు రోగులకు మేము అరటి పండ్లు, సేపులు, పండ్లు, పలహారం పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ, జై.
ఈ నెల ఎనిమిదిన జరిగే జాతీయ మెగా లోక్ అదాలత్లో ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న కేసుల్ని పరిష్కరించుకోవచ్చని, తద్వారా సమయం డబ్బు వృధా కాకుండా ఉంటుందని సిరిసిల్ల జిల్లా జడ్జి ప్రేమలత తెలిపారు. ఈ రోజు సిరిసిల్ల కోర్టు ఆవరణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా జడ్జి ప్రేమలత మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదిన మెగా లోక్ అదాలత్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎన్నో ఏళ్లుగా కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులను సత్వరమే పరిష్కరించుకోవడానికి ఇది మంచి వేదికని తెలిపారు. రాజీ మార్గం ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటే డబ్బుతో పాటు సమయం వృధా కాకుండా ఉంటుందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా సుమారు ఐదు వందల కేసులు రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకునే అవకాశం ఉందని తెలిపారు. ప్రతి కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రేమలత కోరారు. ఈ విలేకరుల సమావేశంలో senior civil judge Radhika Jaiswal, Lok Adalat సభ్యులు చింతోజు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజన్న సిరిసిల్ల సంస్థ తరఫున మనము వచ్చే శనివారం ఆ, నేషనల్ లోక్ అదాలత్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రాజీ పడదగ్గ అన్ని క్రిమినల్ కేసులు, అదేవిధంగా సివిల్, ఫ్యామిలీ మ్యాటర్స్, అలాగే యాక్సిడెంట్ కేసులు అన్నింటిలో కూడా ఈ ప్రభు ఈ ఆ, కక్షిదారులందరూ కూడా రా కేసులన్నీ రాజీ చేసేసుకొని లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆ, ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాము. ఆ, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ మీ కేసులని సత్వరం పరిష్కరించుకొని మీ సమయాన్ని అలాగే మీ డబ్బును ఆదా చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. మన రాజన్న సిరిసిల్లాలో ఐదు వందల పది క్రిమినల్ కేసులు, అదేవిధంగా sixty eight civil matters pending ఉన్నాయి. టోటల్ ఇవన్నీ identified.
ఐడెంటిఫై చేసేది Identify.
Okay, so five hundred and ten cases రాజీ పడదగ్గ అన్ని క్రిమినల్ కేసులు ఐదు వందల పది ఉన్నాయండి మన జిల్లాలో. ఇవి ఇవి కాకుండా మనకి నేను చెప్పినట్టుగా సివిల్ కేసులు, అన్ని రకాలైన సివిల్ కేసులు, అదేవిధంగా ఫ్యామిలీ మ్యాటర్స్, యాక్సిడెంట్ కేసులు మీరు ఈ లోక్ అదాలత్లో ఆ, రాజీ పడి స- మీరు మీ కేసు మీ సమయాన్ని డబ్బును ఆదా చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ అలాగే అందరూ కక్షిదారులందరూ కూడా నేషనల్ లోక్ అదాలత్లో పార్టిసిపేట్ చేసి ఈ నేషనల్ లోక్ అదాలత్ని ఆ,
విజయవంతం.
స-
విజయవంతం చేయాలి.
విజయవంతం చేయాలని చెప్పేసి, తెలుగు కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే అందులో కోర్టు ఫీజు వాపసు వస్తుంది, మీకు రిటర్న్ అవుతుంది, కోర్టు ఫీ మొత్తం రీఫండ్ అవుతుంది. క్రిమినల్ అయితే ఇంకా మీకు మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగే పని తప్పుతుంది. క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కూడా కాంపౌండ్ చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
బీసీ ఉద్యమ నేత పరశు హనుమన్లు జన్మదిన సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని మా వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేపట్టారు. గంభీరావుపేట మండల కేంద్రంలో శనివారం రోజున బీసీ ఉద్యమ రాష్ట్ర నేత పరశు హనుమన్లు జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని ఘనంగా నిర్వహించారు. పరశు హనుమన్లు జన్మదినం సందర్భంగా మా అనాథ ఆశ్రమంలో వృద్ధులకు పండ్లు, బ్రెడ్స్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు భట్టు ప్రవీణ్, పెరిమెల్లి రమేష్, ఎలుక రాజులు మాట్లాడుతూ ముందుగా పరశు హనుమన్లకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. బీసీ మరియు అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం గత మూడు దశాబ్దాలకు ఉద్యమిస్తున్న నాయకుడు పరశు హనుమన్లను తెలిపారు. బడుగుల కోసం పరశు హనుమన్లు అనేక త్యాగాలు చేశారని, రెండుసార్లు జైలు జీవితం గడిపిన చరిత్ర కూడా ఆయనకు దక్కుతుందని తెలిపారు. మంచికి మారుపేరు అని ఆపదలు ఆదుకునే తత్వమున్న హనుమన్లన్న ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు భట్టు ప్రవీణ్, నరేష్ చారి, ఎలుక రాజు, కడారి మహేష్, పెరుమల్లి రమేష్, సురేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
కూర్చో కూర్చో అమ్మ కూర్చో. బీసీల ఐక్యత, పర్షాన్ మల్ గారి నాయకత్వం, పర్షాన్ మల్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పర్షాన్ మల్ గారి నాయకత్వం, పర్షాన్ మల్ గారి నాయకత్వం. ఈరోజు పర్ష హనుమన్లు రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమన్లు గారి పుట్టినరోజు సందర్భంగా బీసీ సంఘం మరియు బీసీ సేన తరపున ఈరోజు అనాథ ఆశ్రమంకు రావడం జరిగింది, వృద్ధాశ్రమంకు. అందులో భాగంగా వాళ్లకు కొన్ని బ్రెడ్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి గత హనుమాన్లు గత మూడు దశాబ్దాలుగా బీసీ సంఘానికి ఎల్లలేని సేవలు చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలకు కూడా మమేకమై ఎల్లలేని సేవలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు తను ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా బీసీలకు ఎల్లవేళలా తను అందుబాటులో ఉంటాడు.
మేము అందుకే ఏ పార్టీకి సంబంధం లేకుండా తన పుట్టినరోజును బీసీ సేన తరపున, బీసీ సంక్షేమ సంఘం తరపున ఈరోజు వృద్ధాశ్రమంలో జరపడం జరుగుతుంది. హనుమాన్లు గారు ఎల్లవేళలా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా బీసీ సంఘం తరపున కోరుకుంటున్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్షాన్మల్ గారి యొక్క జన్మదినాన్ని గంభీరావుపేటలోని మా ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే వృద్ధాశ్రమంలో ఈరోజు జన్మదిన వేడుకల్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకనగా గత ముప్పై సంవత్సరాల నుండి పర్షాన్మల్ గారు బీసీలకు ఎనలేని సేవలు అందించారు. కాబట్టి ఈరోజు ఎక్కడనో కేకులు అవి కాకుండా ఇవాళ యువకులు పార్టీలకు అతీతంగా హనుమల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి వాళ్లకు ఉన్నటువంటి ఇక్కడ వృద్ధులకు బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్ పంపించడం జరిగింది. కాబట్టి హనుమల్ గారు ఇంకా ముందు ముందు నిండు నూరే నిండు నూరేళ్ళు అష్టారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము.
నలభై సంవత్సరాలుగా కార్మికుల పక్షాన ఉద్యమించిన సిపిఐ సీనియర్ నాయకులు సామల మల్లేశం సంతాప సభ ఈ నెల మూడున సిరిసిల్లలో నిర్వహిస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు తెలిపారు. ఈ రోజు సిరిసిల్ల కార్మిక భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుంటి వేణు మాట్లాడుతూ నలభై సంవత్సరాలుగా ప్రజా ఉద్యమంలో పాల్గొని అమరుడైన కామ్రేడ్ సామల మల్లేశం సంతాప సభ జూన్ మూడున ఉదయం పదకొండు లహరి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సంతాప సభకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ చింతం కళా చక్రపాణి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కెకే మహేందర్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి తదితరులు హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పంతం రవి, అజ్జవేణు, సోమ నాగరాజు, లింగం నల్లా, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల ప్రజా ఉద్యమంలో విరామం మెరగకుండా పీడిత ప్రజల కోసం పనిచేసినటువంటి కమ్రేడ్ సామల మల్లేశం గారి యొక్క సంతాప సభ జూన్ మూడో తారీఖున పదకొండు గంటలకు లహరి ఫంక్షన్లో జరుపుతా ఉన్నాం. ఈ యొక్క బహిరంగ సభకు కేంద్ర కార్యవర్గ సభ్యులు కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు, అట్లాగే సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ జిందం కళాచక్రపాణి గారితో పాటు సిపిఐ రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొంటున్నటువంటి ఈ బహిరంగ సభను జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కలిసి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా నలభై సంవత్సరాలుగా పీడిత ప్రజల కోసం అంకితమైనటువంటి మహోన్నతమైన వ్యక్తి కమ్రేడ్ చా కమ్రేడ్ సామల మల్లేశం గారు. వీరి ఆశయం కోసం, లక్ష్యం కోసం మేమందరం కూడా కంకణబద్దులై వల్ల పోరాటం చేయాలని నిర్ణయించుకొని భవిష్యత్తు కార్యక్రమాల రూపకల్పన కోసం ఈ యొక్క బహిరంగ సభను నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పీడి పీడన లేని సమాజం కోసం, దోపిడీ లేని సమాజం కోసం కలలు కన్నటువంటి సామల మల్లేశం గారితో పాటు పోలుకొమరయ్య, బోరసీను, అట్లాగే చాలామంది అమరులు కూడా ఈ ఎర్రజెండా ఉద్యమంలో అమరులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన చరిత్ర అంతా పోరాటాల చరిత్ర, ఆయన చరిత్ర అంతా ఉద్యమాల చరిత్ర. ముఖ్యంగా ఇవాళ దాదాపుగా మూడు వేల మంది కుటుంబాలతో ఉన్నటువంటి బీవై నగర్ ఏదైతుందో కామ్రేడ్ సామల మల్లేశం గారి యొక్క పాత్ర కూడా ఉన్నది అందులో. కాబట్టి ఆనాడు రాయన్ చెరువు భూపోరాటాన్ని ప్రారంభించిన దాంట్లో కామ్రేడు చెన్నమనేని రాజేశ్వరరావు గారితో పాటు కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు కూడా ఇద్దరు ఉన్నారు. ఇవాళ వారు అమరత్వం పొందినప్పుడు కూడా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పేరు చిరస్ చిరస్మరణీయంగా ఉండటానికి వల్ల ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట నాయకులు కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారి పేరును పెట్టుకొని వాళ్ళ ప్రజలందరూ ముద్దుగా బీవై నగర్గా ఇవాళ పిలుస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇవాళ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే, ఏమాత్రం నిస్వార్థంగా ఉన్నటువంటి పీడిత ప్రజల కోసం అమరులైనటువంటి బిడ్డలను స్మరించుకోవటానికి సిరిసిల్ల పట్టణంలో కంపల్సరిగా ఈ ప్రభుత్వం ఇట్లాంటి అమరులను స్మరించుకోవటానికి ఇక్కడ ఒక స్తూప నిర్మాణం చేసుకోవటానికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ గడ్డకు సంబంధించినటువంటి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు, కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారి యొక్క కాంస్య విగ్రహాలకు కూడా ఈ ప్రభుత్వం అనుమతించి వారి పేరున చిరస్మరణీయంగా ఉండటానికి అనేక గ్రంథాలను కూడా ఏర్పాటు చేయడానికి వల్ల ఈ ప్రభుత్వం కంకణబద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వల్ల ఎర్రజెండా ఉద్యమాలు ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం, దోపిడి పీడన లేని సమాజం కోసమే వాళ్ళ ప్రాణాలు అర్పించినటువంటి ఎర్రజెండా వీరులు ఎవరైతున్నారో వారిని చిరస్థాయిగా ఇవాళ వాళ్ళని చిరస్మరణీయంగా ఉంచడం కోసం కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా మూడో తారీఖున అంబేద్కర్ చౌరస్తా నుంచి లాహరి ఫంక్షన్ వరకు బహిరంగ సభ జరుగు ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈ ఊరేగింపు అనంతరం బహిరంగ సభ ఉంటుంది కాబట్టి ఈ బహిరంగ సభలో విద్యార్థి, పేదలు, ప్రజానీకం అంతా కూడా పాల్గొని యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా జిల్లా ప్రజానీకానికి కోరుతా ఉన్నాం.
కామ్రేడ్ సామల మల్లేశం గారు సిరిసిల్ల ప్రాంతంలో గత నాలుగు శతాబ్దాల కాలం నుండి ఇక్కడి కార్మిక వర్గానికి అనేక సేవలు అందించారు. ప్రధానంగా పవర్లూమ్ కానీ బీడీ కార్మికుల సమస్యలపై నిరంతరం నిజాయితీగా పోరాటాలు చేశారు. అదే క్రమంలో ఇక్కడి కిరాయిలకు ఉంటున్న కార్మికులకు శాశ్వత నివాసాలు ఏర్పరచుకోవాలని బీవై నగర్ పోరాటంలో పాల్గొని అక్కడ సుమారు మూడు వేల నుండి నాలుగు వేల పైచిలుకు వరకు కూడా కార్మికులకు నివాస నివేశ స్థలాలు అందించిన ఘనత కామ్రేడ్ సామల మల్లేశం గారిది. మరి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ కాలంలోనే సామల మల్లేశం గారు కమ్యూనిస్టు నిబద్ధతతో ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా కార్మికుల ఇక్కడి ప్రజల ఆదరాభిమానులతో డైరెక్టర్గా ఎన్నికై కార్మిక వాడలకు విశిష్ట సేవలు అందించిన ఘనత కూడా కామ్రేడ్ సామల మల్లేశం గారికి ఉంటుంది. మరి ఈ క్రమంలోనే ఆయన మరణించడం ఇక్కడ కార్మిక వర్గానికి, ఇక్కడ ముద ప్రధానంగా పవర్లూమ్ బీడీ కార్మిక వర్గానికి చాలా తీరని లోటు. మరి ఆయన సంతాప సభ తేదీ మూడవ తారీఖు నాడు ఏర్పాటు చేసుకోవడం అనేది ఆ సంతాప సభ జయప్రదం కొరకు ఇక్కడి కార్మిక వర్గం అంతా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలంలో వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖలు సంయుక్తంగా ఫర్టిలైజర్ షాపులపై దాడులు నిర్వహించారు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని లైసెన్స్ కలిగిన పత్తి విత్తనాల షాపులను వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ వారు ఆకస్మికంగా అన్ని షాపులను తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ఏవో సురేష్ రెడ్డి మాట్లాడుతూ మండల కేంద్రంలోని అన్ని లైసెన్స్ కలిగి ఉన్న దుకాణాలపై రైడ్స్ నిర్వహించామని, నకిలీ పత్తి విత్తనాలు ఎవరైనా విక్రయించినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అలాగే రైతులు కూడా విత్తనాలు కొన్నట్లయితే తప్పనిసరిగా రసీదు తీసుకోవాలని సూచించారు. ఎవరైనా కూడా దుకాణదారులు రసీదులు ఇవ్వనట్లయితే మా వ్యవసాయ శాఖ వారికి సమాచారం అందించాలని, వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో A S I Sanjeevarao, head constable Devender Reddy, Srinivas, Chandrasekhar, శ్రీకాంత్లు పాల్గొన్నారు.
ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని లైసెన్స్ దుకాణాలను పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు ఏవైనా ఉన్నాయని సంయుక్తంగా వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ వారు రైడ్స్ నిర్వహించడమైనది. ఇందులో ముఖ్యంగా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడమైనది. అదేవిధంగా రైతులు కూడా విత్తనాలు కొన్నప్పుడు విధిగా రసీదు తప్పనిసరిగా తీసుకొని, ఎవరైనా రసీదు ఇవ్వకపోతే వ్యవసాయ శాఖ దృష్టి కానీ పోలీస్ శాఖ వారి దృష్టి కానీ తీసుకొస్తే వారిపై తప్పనిసరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలు పలు దేవాలయాల్లో అంగరంగ వైభవంగా జరిగాయి. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో బీవై నగర్, పెద్ద బజార్, వెంకంపేట్, విద్యానగర్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేటి ఉదయం నుండి ఆలయంలో హనుమాన్ విగ్రహాలను పూలమాలలతో సర్వాంగ సుందరంగా అలంకరణ చేసి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల సమక్షంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం సహాయాయ నమః, ఓం
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
సీతారామచంద్ర భగవానికి, అభయాంజనేయ స్వామికి, గోదారంగనాథ స్వామికి.
బీసీ ఉద్యమ నేత పర్ష హనుమన్లు జన్మదిన వేడుకలు శనివారం రోజున ఎల్లారెడ్డిపేట మండల బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ప్రభుత్వ వృద్ధుల సంరక్షణ కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు కంచర రాజు మాట్లాడారు. గత మూడు దశాబ్దాలుగా బీసీల సమస్యల పరిష్కారం కొరకు అహర్నిశలు పోరాటాలు చేసి రెండు సార్లు జైలుకు వెళ్లిన చరిత్ర పర్ష హనుమన్లుదన్నారు. పర్ష హనుమన్లు కృషితోనే జిల్లాలో బీసీ స్టడీ సర్కిల్ మంజూరైందని, అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు కూడా పర్ష హనుమన్లు చూపిన చొరవని అన్నారు. బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా తన జీవితాన్ని బీసీలకు అంకితం చేసిన గొప్ప వ్యక్తి పర్ష హనుమన్లు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు దీటి బాలు, తిరుపతి గౌడ్, చిన్న నర్సింహులు, నాగరాజు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ,
జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పర్షాన్ గారి నాయకత్వం, పర్షాన్ గారి నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం, జాజుల సీనన్న నాయకత్వం. జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ.
జై బీసీ. వర్ధిల్లాలి, జై బీసీ.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమన్న గారి జన్మదినం జన్మదినం సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రభుత్వ వృద్ధుల ఆశ్రమంలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. బీసీల బీ పక్షపాతి, బీసీల ఆశాజ్యోతి, బీసీల ఉద్యమ నేత పర్ష హనుమన్న గారు మూడు దశాబ్దాల కాలం నాటి నుండి బీసీల సంక్షేమం కొరకు, బీసీల అభివృద్ధి కొరకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రాజకీయంగా అభివృద్ధి చెందాలని పర్ష హనుమన్న గారు అంకితభావంతో బీసీ సంక్షేమంలో పనిచేస్తూ ఉన్నాడు. బీసీల బీసీలకు రాజ్యాధికారమే ధ్యేయం, రాజ్యాధికారమే రావాలని మూడు దశాబ్దాల నుండి పోరాటం చేస్తూ ఉన్నాడు. మన రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో IT శాఖ మంత్రి గత ప్రభుత్వం IT శాఖ మంత్రి కేటీఆర్ గారి కేటీఆర్ గారిని బీసీ స్టడీ సర్కిల్ కొరకు కృషి స్టడీ సర్కిల్ కొరకు కృషి చేసినాడు. మన బీసీల బీసీ విద్యార్థులు సుదీర్ఘ ప్రాంతాలకు పోకుండా మనకి ఎల్లారెడ్డిపేట సిరిసిల్ల సిరిసిల్ల జిల్లాలోనే బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు కోసం కృషి చేసినాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.